ఓం మహాగణపతే నమః. మే 2025 ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే 18 వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే 23 వరకు, దాదాపు మే 23 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే 14 నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేశాడు. అయితే ఈ మాసంలో మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే 2025 మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. కుంభరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు మనము చూసే ముందుగా ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాము. ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయా లేదా ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయా ఒకసారి గమనిద్దాము. ముందుగా చూసినట్టయితే కుంభరాశి వారికి కుజుడు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగజేస్తాడు. శుక్రుడు 2వ స్థానంలోను 3వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. శుక్రుని యొక్క సంచారం అనేది ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇక బుధుడు 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు, 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుని యొక్క సంచారము రెండవ భాగంలో అంటే ఈ వారం చివరిలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. రవి వీరికి 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 3వ స్థానంలో రవి యొక్క సంచారం అనేది చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. ముఖ్యంగా మే 14 వరకు రవి యొక్క సంచారం అనేది ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఇక మనకి గురువు వచ్చేసి వీరికి 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే మే 14 తర్వాత నుంచి 5వ స్థానంలోకి గురువు యొక్క సంచారం ఉంటుంది. ఇది చాలా చక్కటి ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా మనం చెప్పవచ్చు. ఏదైతే సంవత్సరాంతం వరకు, సంవత్సరం నుంచి మీకు ఏదైతే గురువు యొక్క సహకారము, గురువు యొక్క ఏదైతే అనుకూలత లేకపోయినదో ఆ ప్రతికూలత అనేది తొలగిపోయి ఇప్పటి నుంచి ఈ సంవత్సరం మొత్తము గురు యొక్క అనుకూలత అనేది మీకు పెరుగుతుంది. అంటే గురుబలం అనేది మనకి కుంభరాశి వారికి వస్తుంది అని మనం చెప్పవచ్చు. ఈ గురు యొక్క అనుకూలత వల్ల చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా మనకి కుంభరాశి వారికి రెండవ అధిపతి అయినటువంటి గురువు పంచమ స్థానంలో సంచారము మీకు, అదేవిధంగా మీకు లాభస్థానం పైన దృష్టి, చాలా చక్కటి ఫలితాలు మీకు ఫైనాన్స్ విషయంలో అధికంగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో లాభాలు ఉంటాయి. సంతానం విషయంలో చాలా చక్కగా ఉంటుంది. కుటుంబ విషయంలో చాలా చక్కగా ఉంటుంది. ఫైనాన్స్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకోకుండా ఈ విషయాలన్నిటి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భాగ్యస్థానం పైన కూడా గురు యొక్క దృష్టి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంచారము అనేది కుంభరాశి వారికి చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు ఈ సంవత్సరం మొత్తము, అంటే ఈ మే మాసమే కాదు, ఈ సంవత్సరం మొత్తం వరకు మీకు చాలా చక్కటి ఫలితాలు గురుగ్రహం వల్ల కలుగుతున్నాయి. అయితే ఇంకా చూసినట్టయితే ఇంకా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మే మాసంలో కనుక చూసినట్టయితే ఈ గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలే కాకుండా మీకు కుజుని వల్ల కూడా మే మాసంలో చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంది. కాబట్టి అన్నింటా విజయం అనేది ఉంటుంది. ఈ కుజగ్రహం వల్ల చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు అధికంగా కలుగుతున్నాయి. ముఖ్యంగా కుజుడు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. అన్నింటా విజయం ఉంటుంది, శత్రుజయం ఉంటుంది, శుభకార్యాలు మీరు పాల్గొంటారు, ఆరోగ్య అభివృద్ధి అనేది ఉంటుంది, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి, ధనలాభం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా బీద వారికి సహాయం చేసేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. తర్వాత శుక్రుని వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. రెండవ స్థానంలో శుక్రుని యొక్క సంచారం, మూడవ స్థానంలో శుక్రుని యొక్క సంచారం కాబట్టి కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ధనలాభం కనిపిస్తుంది, అధికారం వస్తుంది, శత్రువులపైన జయం ఉంటుంది, ప్రాస్పరిటీ అనేది పెరుగుతుంది. అదేవిధంగా మనకు బుధుడు కూడా చివరి వారంలో నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మంచి ఆలోచనలు వస్తాయి, బంధువులు సహకరిస్తారు, తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ముఖ్యంగా దాంపత్య జీవితంలో సంతోషము, ఆనందం అనేది ఉంటుంది. ప్రయాణాలు కూడా లాభిస్తాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రవి వల్ల కూడా మే 14 వరకు రవి కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. మానసికంగా సంతోషంగా ఉంటుంది, కార్యసిద్ధి బాగుంటుంది, వృత్తి, నూతన పదవి, డబ్బు సమయానికి చేతికి అందేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకి ఈ కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంటే ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో ఆ విషయాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే వీరికి రాహు రెండవ స్థానంలోను, కేతు ఎనిమిదవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు కాబట్టి మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఈ రాహు ఈ ఒక్క నెల మీకు రెండవ స్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి ఈ మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి, కఠినంగా ఉండకండి, మృదువుగా మాట్లాడే అలవర్చుకోండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడినట్టయితే కుంభరాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి, అగ్రెసివ్గా ఉండకండి. వృత్తిలో ఇబ్బంది కనిపిస్తుంది. భోజనం సరిగా లేకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కుంభరాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మాసం మొత్తం మీరు పొందగలుగుతారు. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి ఈ మాసంలో మే మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశివారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక 21 సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.